యాదవ్ ఆయన ఎప్పుడంటే అప్పుడు వచ్చి నేను టైం ఇస్తాను స్పందించాలంటే మాతో ఇప్పుడు ఆయన టైంకి మేము స్పందించేది ఏంటండి?
అల్టిమేట్ ఇచ్చాడు గవర్నమెంట్కి, అల్టిమేట్ ఇచ్చాడు ఐదు రోజుల్లో చేయాలి.
ఇప్పుడు చెప్పింది ఏంది నీకు?
కాదు సార్, అదే ఐదు రోజులు.
ఆయన కేసులన్నీ తుది దశకి చేరినాయి కాబట్టి ఆయన అల్టిమేటాలు జారీ చేస్తున్నారు. ఐదు రోజులు టైం ఏందయ్యా? ఎక్కడన్నా కాకాణి గోవర్ధన్ రెడ్డి, అనిల్ కుమార్ యాదవ్ చేసినట్టుగా ఎవరి పొలంలో అయినా ఫారెస్ట్లో అయినా అక్రమ మైనింగ్ జరుగుతుందా? ఇల్లీగల్ మైనింగ్ జరుగుతుందా? లేకపోతే మైన్లో పర్మిషన్ ఉన్న మైన్లో జరుగుతుందనేది మీరే పోండి, మీరే పోండి అంట. ఇక్కడ మీ బాధ ఏందని నాకు అర్థం కావట్లే. కొండలు కొట్టేశారు, గుట్టలు కొట్టేశారు, ఫారెస్ట్ దువ్వేశారు. ఈరోజు ఎక్కడైనా అక్రమ మైనింగ్ అంటే అర్థమైంది? ఫారెస్ట్లో జరుగుతుందా? ఏదైనా కొండ తవ్వుతున్నారా? లేకపోతే గుట్ట తవ్వుతున్నారా? ఒక చెరువు తవ్వుతున్నారా? ఎవరి మైన్లు వాళ్ళు దవ్వుకుంటున్నారు, అవి నడుస్తూ ఉన్నాయి. కొన్ని ఏదైనా సమస్యలు ఉన్నాయి, ప్రొసీజర్ ప్రకారం చేస్తారు. మాట్లాడితే ఎవరిని ఎవరు తవ్వారని మొత్తం ఇన్ని లక్షల టన్నులు వైఎస్ఆర్ ప్రభుత్వ హయాంలో ఎలా అమ్మారు? ఎక్కడి నుంచి ఇది? ఫారెస్ట్ తవ్వుతిరి, కొండలు తవ్వుతిరి, చెరువులు తవ్వుతిరి, గుట్టలు తవ్వుతిరి. అంటే అవన్నీ మేము చేయట్లేదన్నా, మాకు గడువు ఇయడమా? మేము ఈరోజు ఎక్కడైనా ఈ ప్రభుత్వంలో సైదాపురం పొదలకూరులో ఇల్లీగల్ మైనింగ్ అంటే అర్థమైంది? ఎక్కడైనా జరుగుతుందయా? ఓ మిమ్మల్ని తీసుకొని పోయి పట్టిమను. ఇల్లీగల్ మైనింగ్ ప్రతిదీ చైనా దయాదాక్షిణాల మీద ఇక్కడ ప్రాజెక్టులు నడవాలి. కేంద్ర ప్రభుత్వం ఓ పథకం తీసుకొచ్చింది. ఆ పథకంలో భాగంగా ఈరోజు అనేక రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ప్రోత్సాహకాలు, ఇన్సెంటివ్స్ తీసుకొని పోటీ పడుతున్నాయి. ఇక్కడ మనకి దొరుకుతున్నటువంటి ఒకటి రెండు పదార్థాలు ఆ ప్యానల్స్కి, ఆ ట్యూబ్స్కి ఉపయోగపడేటువంటి నైంటీ నైన్ పర్సెంట్ ప్యూరిటీ ఉండాలి. ఆ పరిశ్రమ ఏర్పాటు కోసం ఆయన ఆ కంపెనీ పెట్టుకున్నాడు.
ఆయన కంపెనీ పెట్టుకున్నాడు, దానికి ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఎక్స్పోర్టు చేసేటువంటి మెటీరియల్తో దానికి టెక్నాలజీ కావాలి, వందల కోట్ల పెట్టుబడి పెట్టాలి, ఆ పరిశ్రమ రావాలి. ఇక్కడ ఉన్నటువంటి రా మెటీరియల్ ఇక్కడ అవైలబిలిటీ ఉంది, ఒక ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో వచ్చిన నష్టమేంది? ఆయన ఏమన్నా ఇక్కడ అదానీనో, అంబానీనో, టాటానో, బిర్లానో లేకపోతే ఇంకెవరైనా కంపెనీలు గతంలో ఎక్స్పోర్ట్ చేస్తుండి వాళ్ళ ఎక్స్పోర్ట్ని ఏమన్నా ఆపి ఈయనేమన్నా ఆడ హాలు లేదు, చూడలేదు, ఫ్యాక్టరీ కట్టలేదు. ప్రయత్నం చేసే తొలి దశలోనే లేనిపోని విమర్శలు తెలియకుండా ఎట్టుంటాయి? ఎవరు మీలో ఎవరు నొక్కినా తెలుసద్ది అది, ఆ కంపెనీ పేరు ఆ ఇది. దానికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు దోపిడీ, ఆయన ఒక ప్రయత్నం చేస్తున్నాడు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచనలకు తగ్గట్టుగా. మైనింగు డిమాండ్ ఎందుకు పడిపోయింది? గత ప్రభుత్వంలో భారీగా ఎక్స్పోర్ట్ అయింది, ఇప్పుడు కావట్లేదు. దాని కారకులు ఎవరు? కాకాని గోవర్ధన్ రెడ్డి, అనిల్ కుమార్ యాదవ్ కాదా? ఎవరిని పడితే వాళ్ళని లోటస్ పాండ్ కోసం చెత్త చెదారం అడవుల్లో దొరికింది, ఫారెస్ట్లో దొరికింది, పొలాల్లో దొరికింది మొత్తం చైనాలో డంప్ చేసి ఈరోజు చైనాలో ఫ్యాక్టరీలు ఎందుకు మూసేశారు? చైనా నుంచి ఎవరు కొనేదానికి ఎందుకు రావట్లేదు? దానికి ప్రధాన కారకులు ఈ ఇద్దరు మాజీ మంత్రులు కాదా అని నేను అడుగుతున్నా. మీరు చేసిన ఇల్లీగల్ మైనింగ్, ఇల్లీగల్ ఎక్స్పోర్ట్స్, చెత్త చెదారం మెటీరియల్ డంప్ చేసి చైనాలో ఆంధ్రప్రదేశ్ మైనింగ్ వ్యాపారాన్ని గందరగోళం చేసినటువంటి మీరు ఈరోజు తెలుగుదేశం ఉమ్మడి ప్రభుత్వాన్ని ఈ జిల్లాలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కారకులని మాట్లాడడం కరెక్ట్ కాదని చెప్తూ పదే పదే చెప్తున్నారు, మేము అరెస్టులకు భయపడం, మేము దేనికి జంకే వాళ్ళం కాదు. నాకైతే ఒకటి స్పష్టంగా కనిపిస్తుంది, కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద ఎంక్వైరీలన్నీ అయ్యి కేసులు అరెస్టులు దాకా వచ్చినాయి. త్వరలో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ గారు కూడా అరెస్టు కాబోతున్నారు. ఆయన మీద మైనింగ్ సంబంధించి కానీ శాఖాపరంగా ఇరిగేషన్ కే జరిగినటువంటి అక్రమాలు కానీ ఇతర వీటిల్లో కానీ ఇవన్నీ కూడా విచారణ తుది దశకు చేరుకుంది. అందుకే కూటమి ప్రభుత్వంపై ఎదురుదాడికి దిగారు అని అనిపిస్తుంది. ఎందుకంటే ఒక్కొక్కరిది ఒక్కొక్కరిది బయటకు వస్తున్నాయి, నా మీద కూడా చర్యలు తీసుకోబోతున్నారు అనేటువంటి ఆలోచనతో ఈనాడు కూటమి ప్రభుత్వం మీద కాకాని అక్రమ అరెస్ట్ అనడం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద ఆరోపణలు చేయడం ఒక స్పష్టత కనిపిస్తూ ఉంది.
భారతదేశంలోనే ప్రథమ స్థానంలో ఉండే మణిపాల్ యూనివర్సిటీ నందు ఎండి డెర్మటాలజీ చేసి గోల్డ్ మెడల్ అందుకున్న డాక్టర్ ఏఎస్ఏ నివాళిక గారు వేదా హాస్పిటల్ నందు ఎక్కడా తగ్గని చర్మ సమస్యలకు, గోళ్ల సమస్యలకు, జుట్టు సమస్యలకు మెరుగైన వైద్యం అందిస్తున్నారు. మా వద్ద అన్ని రకాల అడ్వాన్స్డ్ స్కిన్ ట్రీట్మెంట్స్ అందుబాటులో కలవు. సోరియాసిస్ బొల్లికి ఫోటోథెరపీ, చర్మ సౌందర్యానికి గ్లోకి హైడ్రాఫేషియల్, మచ్చలు మంగుకి latest pico laser micro dermabrasion, tattoo removal, bridal skin care plus glow up, anti pimple treatment, అవాంఛిత రోమాలు తొలగించడానికి latest triple wave length diode laser, hair fall కి జిఎఫ్సి మరియు పిఆర్పి ఇంజెక్షన్స్, వాట్స్ ఆ నెలకి క్రయోథెరపీ కలదు. స్కార్స్ రిమూవల్ కి ఫ్రాక్షనల్ సిఓ టూ లేజర్ మరియు మైక్రో నీడిలింగ్, పులిపిర్లకు రేడియో ఫ్రీక్వెన్సీ కలదు. సంప్రదించండి డాక్టర్ నివాళిక, వేద హాస్పిటల్, సాయిబాబా గుడి దగ్గర, పొగతోట, nellore.